హలో అందరికీ నమస్కారం. ఈ రోజు న్యూస్ కి స్వాగతం. ఈ
కాగాజ్ నగర్ మండలం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల బట్టుపల్లి నందు సిర్పూర్ పేపర్ మిల్స్ లిమిటెడ్ మరియు వారి ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య పరీక్ష శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ భాను ప్రకాష్ CSR Rena Bilwala మరియు SPM officer తుమ్మ రమేష్ మరియు శ్రీవాణి రేఖ సిస్టర్స్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందుల పంపిణీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కొమ్ము లక్ష్మీనారాయణ, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు అనురాధ అబ్బాయి మరియు సీనియర్ ఉపాధ్యాయులు నాగేశ్వరరావు, పాఠశాల ఉపాధ్యాయులు పుష్పలత గయక్స్ ఎంపీటీసీ పోచన్న మరియు గ్రామ పెద్దలు డాక్టర్ ప్రవీణ్ రాజేష్ శంకరన్న గారు మోహన్ పాల్గొనడం జరిగింది. రుణమాఫీపై రైతులకు దోకా చేసిన కాంగ్రెస్ సర్కారుపై సమరశంఖం పూరించిన బీఆర్ఎస్. నేడు సిర్పూర్ నియోజకవర్గ కాగజ్నగర్ పట్టణ కేంద్రం బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో రైతు ధర్నాలు. పట్టణంలోని రాజీవ్ గాంధీ చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. అడ్డగోలు ఆంక్షలతో రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ రణం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు సిర్పూర్ నియోజకవర్గం కాగజ్నగర్ పట్టణంలో రైతు ర్యాలీ నిర్వహించారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ 2 లక్షలు రుణమాఫీ చేయాలని డిమాండ్. అనంతరం కాగజ్నగర్ ఆర్డీఓ ఆఫీస్ రైతులతో పాటు ర్యాలీతో వెళ్లి ఆర్డీఓ గారికి వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమానికి సర్పంచులు, బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, రైతు సోదరులు, పాత్రికేయ మిత్రులు పాల్గొన్నారు.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూర్ మండల కేంద్రంలో బయోస్టాండ్ ఇండియా లిమిటెడ్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలోని గ్రామీణ ప్రాంత విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేశారు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం అత్యుత్తమ ప్రదర్శన ధ్యేయంగా వారికి ప్రోత్సాహకాలు అందిస్తున్నట్లు Biostand India Limited company manager Srirama Bhumanna తెలిపారు. జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలోని 10వ తరగతి మెరిట్ విద్యార్థులకు 2500 రూపాయల చొప్పున స్కాలర్షిప్ 10 మంది విద్యార్థులకు బయోస్టాండ్ ఇండియా లిమిటెడ్ కంపెనీ వారు అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో department officer Ravikumar, Sai Sandeep fertilizer యజమాని నేరెళ్ల సంతోష్, సందీప్ బ్రదర్స్, ప్రధాన ఉపాధ్యాయురాలు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూర్ మండల కేంద్రంలో బయోస్టాండ్ ఇండియా లిమిటెడ్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలోని గ్రామీణ ప్రాంత విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేశారు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం అత్యుత్తమ ప్రదర్శన ధ్యేయంగా వారికి ప్రోత్సాహకాలు అందిస్తున్నట్లు Biostand India Limited company manager Srirama Bhumanna తెలిపారు. జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలోని 10వ తరగతి మెరిట్ విద్యార్థులకు 2500 రూపాయల చొప్పున స్కాలర్షిప్ 10 మంది విద్యార్థులకు బయోస్టాండ్ ఇండియా లిమిటెడ్ కంపెనీ వారు అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో department officer Ravikumar, Sai Sandeep fertilizer యజమాని నేరెళ్ల సంతోష్, సందీప్ బ్రదర్స్, ప్రధాన ఉపాధ్యాయురాలు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ రోజు వార్తలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.